నమస్తే, welcome to hmtv digital. ముప్పై సంవత్సరాల క్రితం జరిగిన నేరానికి కోర్టు తాజాగా సంచలన ఆదేశాలు జారీ చేసింది. నిందితుడిని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరచాలని డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసును ఆదేశించింది. బీహార్లోని సరస్స రైల్వే స్టేషన్లో కూరగాయలు తీసుకువెళ్తున్న మహిళ నుంచి ఇరవై రూపాయల లంచం తీసుకున్నారని ఆరోపిస్తూ మాజీ constable ను అరెస్టు చేయాలని కోర్టు ఆదేశించడంతో ముప్పై నాలుగు ఏళ్ల నాటి లంచం కేసు తిరిగి తెరపైకి వచ్చింది. ఈ సంఘటన మే ఆరు పంతొమ్మిది వందల తొంభై నాటిది. బరాహియాకు చెందిన సురేష్ ప్రసాద్ సింగ్ అనే constable సహస్రా రైల్వే స్టేషన్లో విధులు నిర్వర్తిస్తున్నాడు. స్టేషన్ ప్లాట్ఫామ్పై కూరగాయల మూటను తీసుకెళ్తుండగా మహేష్ కంటలో నివాసం ఉంటున్న సీతాదేవిని సింగ్ ఆపాడు. ఆమెతో ఏదో గుసగుసలాడాడట. ఆమె చీరలో ఉన్న ముడి నుంచి డబ్బు ఇవ్వమని డిమాండ్ చేశాడు. ఇరవై రూపాయల లంచాన్ని సురేష్ ప్రసాద్ జేబులో వేసుకున్నాడు. ఇదంతా జరిగినా ఎవరూ అతన్ని పట్టించుకోలేదు. కానీ అతన్ని నిశ్చితంగా గమనించిన అప్పటి railway station incharge red హ్యాండెడ్గా పట్టుకోవడంతో విషయం వెలుగులోకి వచ్చింది. వెంటనే లంచం డబ్బులు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం పోలీసులకు సమాచారం ఇచ్చాడు. అయితే ఈ కేసు విచారణకు వచ్చింది. ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత special vigilance judge Sudesh Srivastava గురువారం నాడు సురేష్ ప్రసాద్ సింగ్ను అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరచాలని డీజీపీని ఆదేశించారు. తక్కువ మొత్తంలో లంచం తీసుకున్నప్పటికీ కేసు దాని స్వాంత జీవితాన్ని తీసుకుంది. ఇది మూడు దశాబ్దాలుగా చట్టపరమైన చర్యలకు దారితీస్తుంది. బెయిల్ పొందిన సురేష్ ప్రసాద్ సింగ్ కోర్టుకు హాజరు కాలేదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అతడి బెయిల్ రద్దు చేసిన కోర్టు అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. అయితే అప్పటి నుండి పరారులో ఉన్నాడు సురేష్ ప్రసాద్. ఆ తర్వాత అతని ఆస్తి అటాచ్మెంట్ ఆర్డర్ జారీ చేసిన తర్వాత కూడా సింగ్ను గుర్తించేందుకు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. సింగ్ సర్వీస్ రికార్డులపై దర్యాప్తులో అతను మహేష్ కుంట్లోని తప్పుడు చిరునామాను అందించాడని, అతని అసలు నివాసం బరాహిలోని లఖసరాయ్ జిల్లాలోని బీజోయ్ గ్రామంలో ఉందని వెల్లడించడంతో పరిస్థితి ఇటీవల కొత్త మలుపు తిరిగింది. ఇప్పుడు special vigilance judge Sudesh Srivastava కొత్త ఆదేశాలతో సింగ్ అరెస్ట్ను నిర్ధారించాలని బీహార్ పోలీస్ డీజీపీకి ఆదేశాలు జారీ చేశారు. పోలీస్ శాఖలో అవినీతి, దుష్ప్రవర్తనకు సంబంధించిన అపరిష్కృత దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న కేసును పరిష్కరించడానికి కొనసాగుతున్న ప్రయత్నాల మధ్య ఈ కేసుపై కోర్టు మళ్లీ దృష్టి సారించింది.